భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని సింగభూపాలెం చెరువు కట్టను పరిశీలించారు ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి. భారీ వర్షాల కారణంగా కుంగిన చెరువు కట్టకు సంబంధించిన పనుల కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి జిల్లా మంత్రుల సహకారంతో సింగభూపాలెం చెరువు కట్టకు రక్షణగా కాంక్రీట్ వాల్ నిర్మించేలా చర్యలు తీసుకుంటామన్నారు.
ఇందులో రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో ఎంబాంక్మెంట్ సేఫ్టీ గురించి, దాని తర్వాత సాయిల్ సరిగా లేదనేది, కొంచెం సౌడు ఉన్నదనేది చెప్తున్నారనమాట ఇక్కడ ఉన్నోళ్ళు. దీనికి ప్రొటెక్షన్ వాల్ అనేది కోరుకుంటున్నారు. రెండోది దీన్ని పర్యాటక భవంతిగా, ఇక్కడ టూరిజం హబ్ తిరిగా చేయాలనేది కోరిక అనమాట వీళ్ళది. దీనికి సంబంధించింది రెండు శాఖలతో మాట్లాడవలసింది ఉంటుంది అనమాట. ఇరిగేషన్ శాఖ, తర్వాత ఈ టూరిజం, ఇక్కడ లోకల్ టూరిజంతో కూడా మాట్లాడదాం, తర్వాత సెంట్రల్ టూరిజం కూడా మాట్లాడి దీనికి ఎలాంటి డెవలప్మెంట్ ఎట్లా చేయాలనేది నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడే వచ్చాను, చూశాను అనమాట. దీని డీటెయిల్స్ అడిగాను. పాత ప్రాజెక్ట్ ఒకటి ఉన్నదంట, అది తీసి నాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వవలసిందిగా కోరాను అనమాట. ఆ ప్రాజెక్ట్ దాన్ని బట్టి దాన్ని సూటబుల్గా మాడిఫై చేసి ప్రపోజల్ సబ్మిట్ చేద్దాం. ఇంకోటి దీని గురించి సేఫ్టీ గురించి ఇరిగేషన్ మంత్రి వారితో మాట్లాడి అది కూడా సూటబుల్ చర్య తీసుకోవాలని చెప్తాను.